శ్రీ గురుభ్యో నమః. ముందుగా మనకి గొప్ప అవకాశాన్ని ప్రసాదించినటువంటి ఆ దేవదేవుడికి ముందుగా మనం అందరూ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మన ఆలయ ధర్మకర్త అయినటువంటి శ్రీరాము సారు, అలాగే వారి సతీమణి, అలాగే ఆలయ ట్రస్ట్ సభ్యులందరికీ కూడా పేరు పేరున కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే ఆచార్య గురు పరంపర అందరినీ కూడా ప్రార్థిస్తూ మనకి జ్ఞానం అనేది సులభంగా అర్థం అయి మనందరికీ కూడా ఉపయోగపడాలని మనం అందరూ కూడా గురువుల్ని ప్రార్థించుకుంటూ, ఈరోజు మనం మత్స్యావతారం గురించి, అంటే భగవంతుని అంటే శ్రీమన్నారాయణుడికి దశావతారాలు ఉన్నాయి కనుక ఆ అవతారంలో మొట్టమొదటి అవతారమైనటువంటి మత్స్య అవతారాన్ని, అంటే మత్స్య అంటే చేప, చేప రూపాన్ని ధరించి ఆ అవతారాన్ని తీసుకుని ఈ భూమిని, ఈ లోకాన్ని ఉద్ధరించాలి లేదా కాపాడాలి అనేటువంటి ఆ గొప్ప ఉద్దేశంతో భగవంతుడు స్వయంగా ఈ మత్స్య అవతారాన్ని ధరించారు. అది ఎలా అవుతుంది అంటే, మన సూర్యుడి చుట్టూ మనకి నవగ్రహాలన్నీ తెలుసు కదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అని మనం నవగ్రహ దేవతల్ని మనము ఆరాధన చేస్తాం కదా. నవ అంటే తొమ్మిది, తొమ్మిది గ్రహాలు. ఈ గ్రహాలన్నీ కూడా సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ గ్రహాలన్నీ ఒక రాశిలోకి, ఒక దగ్గరికి, ఒక లైన్లో వస్తాయో అప్పుడు ఏ రాశి దగ్గర ఆగుతుందో అక్కడ అలాంటి రూపం దగ్గర ఆ ఆ రాశి దగ్గర ఏం చేస్తారంటే భగవంతుడు ఆ రూపాన్ని తీసుకుంటారు. మొట్టమొదటిగా అక్కడ వచ్చిన రాశి ఏంటి అంటే మీన రాశి. మీన రాశిలో కరెక్ట్గా ఆగింది. మనం చూడండి, రంగుల రాట్నం ఆడుతూ ఉంటాం. రంగుల రాట్నం ఆడేటప్పుడు మనం తిరుగుతూ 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 ఉంటాము. ఎక్కడైతే ఎక్కడ బటన్ ఆగిపోతుందో అప్పుడు వాళ్ళు గెలిచినట్లు అనమాట. అలా ఆ అవతారం అనేది మీనరాశి దగ్గర ఆగిపోయిందట. సరే, భగవంతుడు ఏమనుకున్నారంటే ఈసారి సరే నేను మత్స్య రూపాన్ని దాల్చుదాము, మత్స్య అవతారాన్ని దాల్చుదామని భగవంతుడు సంకల్పించుకున్నారట. మత్స్య అవతారం విన్నారు కదండి, మన సినిమాలో చూసింటాము. అవతారాలను చూసామా లేదా? చూసిన్నాం. సరే, మరి ఆ అవతారాన్ని దాల్చి ఎందుకు దాల్చారు అనేది కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. అసలు మత్స్య అవతారం అనే గాథని రెండు కథలుగా మనం చెప్పుకోవచ్చు. ఒకటి సోమకాసురుడితో జరిగించినటువంటి కథ, అలాగే సత్యవ్రతుడితో వైవస్వత మను మనువుతో జరిగినటువంటి వృత్తాంతం. ఇలా రెండు కథలు ఉన్నాయండి దీంట్లో. అది చెప్తున్నారు. బ్రహ్మదేవుడి యొక్క బ్రహ్మదేవుడి యొక్క వయసు ఎంత అంటే వంద రోజులు. బ్రహ్మ వయసు ఎంత? వంద రోజులు. మరి మన వయసు ఎంత? మన వయసు ఎంత? మనం మన జీవన ఆయుష్ ఎంత? మన ఆయుష్ ఆ వంద సంవత్సరాలు, ప్రామాణికంగా వంద సంవత్సరాలు. కానీ ఈయనకి వంద రోజులు ఉన్నాయంట. ఒక రోజు అంటే పగలు రాత్రి పన్నెండు గంటలు ప్లస్ పన్నెండు గంటలు, ఇరవై నాలుగు గంటలు కలిపితే ఒక రోజు వస్తుంది. అలా బ్రహ్మదేవుడి యొక్క పగలుని ఒక కల్పం అంటారట. అంటే నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు ఒక పగలు అంటే. మనకు పగలు అంటే పగలు, రాత్రి అంటే పన్నెండు గంటలు పన్నెండు గంటలు. అలా పన్నెండు గంటల కాలము బ్రహ్మదేవుడికి నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలట. అది కల్ దాన్ని కల్పం అంటారు. మరి రాత్రిని కూడా కల్పమే అని అంటారు. ఆ రెండు కల్పాలు కలిపితే బ్రహ్మదేవుడికి ఒక రోజు వస్తుందట. అంటే నాలుగు వందల ముప్పై రెండు కోట్లు ప్లస్ నాలుగు వందల ముప్పై రెండు కోట్లు అంటే ఎన్ని సంవత్సరాలు వస్తాయి కదా, కొన్ని కోట్ల సంవత్సరాలు బ్రహ్మదేవుడి యొక్క ఆయుష్ ప్రమాణం. ఇదేంటి మాతాజీ, మీరు బ్రహ్మదేవుడికి కూడా ఆయుష్ ప్రమాణం ఉందా, ఆయుష్ జీవితకాలం ఉందా అంటే ఉంది. మనందరినీ సృష్టించింది ఎవరు? బ్రహ్మదేవుడు. మరి ఆయనకు కూడా ఆయనకు కూడా ఏముంది? ఆయుష్ అనేది అంతకాలమే ఉంది. ఆ తర్వాత ఏమవుతారు ఆయన? మనం ఎలాగ నిర్వాణం చెందుతామో అలాగే ఆయన కూడా నిర్వాణం చెందుతారు. కనుక బ్రహ్మకు కూడా మరణం అనేది తప్పదు అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. కనుక బ్రహ్మ కల్పకాలంలో ఈ మన్వంత్ ఈ ఈ అవతారం అనేది వచ్చిందనమాట. ఆ అవతారంలో మత్స్య అవతారము, మత్స్య మహా అవతారం అని రెండు అవతారాలు ఉన్నాయి. మొట్టమొదటి మనం ఇప్పుడు చెప్పుకునేది బ్రహ్మ కల్పం చివరిలో. చూడండి, బ్రహ్మ పగలు బాగుంటుంది, అందరూ అన్ని జీవరాశులు సృష్టి అంతా ఉంటుంది. కానీ బ్రహ్మ రాత్రి సమయంలో సృష్టి మొత్తము కూడా ప్రళయంలో కొట్టుకుని వెళ్ళిపోతుంది. బ్రహ్మ కల్ప చివరి భాగం అంటే రాత్రి, పగలంతా ఈ సృష్టి ఉంటుంది. ఒక రోజులో ఒక రోజు అంటే ఒక కల్పము, ఇంకొక కల్పం, రెండు కల్పాలు కలిపితే ఒక రోజు బ్రహ్మదేవుడి. పగలంతా మనమంతా బాగుంటామట, ఈ సృష్టి అంతా ఉంటుందట. మరి బ్రహ్మదేవుడికి ఒక్క రోజులో రాత్రి అయితే ప్రళయం అనేది వచ్చేసి మొత్తం భూభాగం అంతా కూడా నీటిలో కొట్టుకొని వెళ్ళిపోతుంది. అంటే సృష్టి అంతా నశించిపోతుందట. అలాంటి తరుణంలో ఏమైంది అంటే, ఎప్పుడైతే బ్రహ్మదేవుడు ఇలాంటి సమయంలో ఏం చేశారంటే, భగవంతు బ్రహ్మదేవుడు నిద్రపోయాడట, యోగ నిద్రలోకి వెళ్ళిపోయాడట. రాత్రి సమయంలో ఏం చేస్తామో యోగ నిద్రలోకి వెళ్ళిపోతాం. అలాగే మనం నిద్రలోకి వెళ్తాము, బ్రహ్మదేవుడు యోగ నిద్రలోకి వెళ్తారు. మన నిద్రకి బ్రహ్మదేవుడి నిద్రకి అక్కడ ఎవరు చూడకూడదు, ఇక్కడే చూడాలి, ఇక్కడే చూడాలి. బ్రహ్మదేవుడు రాత్రిలో మొత్తం ప్రళయం వచ్చేస్తుంది, ఆయన నిద్రపోతున్నారు, ఇంకే సృష్టిని చేయలేదు. అప్పుడు ఒక అసురుడు, రాక్షసుడు, సోమకాసురుడు అనే రాక్షసుడు ఏం చేశాడో తెలుసా? ఆ ఈ దేవతలందరూ కూడా ఈ సృష్టి అంతా కూడా వేదాల మీదే నడుస్తూ ఉంది, అంటే జ్ఞానంతో నడుస్తూ ఉంది. కనుక ఈ సృష్టిని అంతా ఏం చేయాలి, మనము నశింపచేయాలి. ఈ సృష్టిని నశింపచేయాలంటే ఏం చేయాలి? దానికి కారణమైనటువంటి వేదాలని మనము దొంగలించేసి దాన్ని పారేయాలి. అంటే వీళ్ళకు దొరకనీయకుండా చేసేసేయాలి. దేవతలందరికీ కూడా, సృష్టి అంతటికీ కూడా మనమందరూ కూడా అజ్ఞానంలో మునిగిపోవాలి అని అనుకున్నారు. ఎవరు? అసురులు, రాక్షసులు. రాక్షస ప్రవృత్తి అంటే చెడ్డ ఆలోచనలు, చెడు మనస్తత్వం ఉండే వారందరికీ కూడా ఇలా ఇలానే అనిపిస్తుంది కదండి. ఆ సంపదనంతా కూడా దోచుకుని వెళ్ళిపోదాము అని అనుకున్నాడట. ఎవరు? సోమకాసురుడు. ఆ ఎప్పుడైతే బ్రహ్మదేవుడు యోగ నిద్రలోకి వెళ్ళిపోయాడో ఇదే మంచి తరుణం అని తలంచి ఆ వేదాలను తీసుకెళ్లి దొంగలించుకొని వెళ్ళిపోయాడట. దీన్నంతా ఎవరు చూస్తున్నారు? బ్రహ్మదేవుడు నిద్రపోయినా ఒకరు నిద్రపోరట. ఎవరు ఆయన? శ్రీ మహావిష్ణువు దాన్ని చూస్తూనే ఉంటారట. మనమందరూ నిద్రపోతామట, కానీ భగవంతుడు ఎప్పుడు కూడా మేల్కొనే ఉంటాడట. ఆయన యోగ నిద్రలో చాతుర్మాసంలో వెళ్ళినా కూడా కానీ ఆ బాధ్యతని నెక్స్ట్ ఎవరైతే ఉన్నారో వారి ప్రతినిధులకు అప్పగిస్తాడట. ఎందుకు? మనందరినీ కాపాడడానికి. అలా సోమకాసురుడు వెళ్ళిపోతే శ్రీ మహావిష్ణువుకి చాలా కోపం వచ్చేసి, మా వేదాలనే నువ్వు దొంగలిస్తావా అని చెప్పేసి అతన విష్ణు చక్రాన్ని తీసుకొని ఆ సోమకాసురుడి యొక్క తలని ఖండించాడట. ఖండించేసి ఆ నాలుగు వేదాల్ని దగ్గరకు తీసుకొని, భగవంతుడికి నాలుగు వేదాలంటే ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అధర్వణ వేదం. ఈ నాలుగు వేదాలు పిల్లల లాంటి వారు, బిడ్డల లాంటి వారట. భగవంతుడు ఏం చేశారు? ఆ నలుగురిని కూడా దగ్గరికి తీసుకొని, నలుగురు బిడ్డల్లాగా దగ్గరికి తీసుకుని, అలా నలుగురిని ఒకేసారి ఎలా తీసుకుంటారు? భగవంతుడు చతుర్భుజం ఉంటుంది కదా, మనకి రెండు భుజాలే ఉంటాయి, రెండు చేతులు ఉంటాయి, కానీ భగవంతుడికి ఎన్ని భుజాలు ఉంటాయి? ఆ చతుర్భుజధారి ఆయన. నాలుగు చేతులతో నాలుగు హస్తాలతో నలుగురు పిల్లల్ని ఒకేసారి ఎత్తుకొని ముద్దులాడుతూ మెల్లగా తీసుకెళ్ళి ఎక్కడికి ఏం చేశాడట? ఈ వేదాల్ని సముద్రంలో పారవేశాడట. ఎవరు? సోమకాసురుడు. ఈ వేదాలన్నింటినీ చక్కగా తీసుకొని మళ్ళీ సముద్రం నుంచి పైకి తేలి భగవంతుడు చతుర్భుజధారి అయి ఆ వేదాల్ని చక్కగా ఇలా పట్టుకొని పైకి తేలాడట. బ్రహ్మదేవుడు యోగ నిద్రలో నుంచి బయటికి వచ్చేసారట. వచ్చి చూడగా వేదాలు లేవు, మంత్రాలు గుర్తుకు రావట్లేదు, ఏమీ ఆయనకి అర్థం కావడం లేదు. మళ్ళీ శ్రీమన్నారాయణ్ణి ప్రార్థించారట. ఓ నారాయణ, నా దగ్గర ఉన్నటువంటి ఆ వేద జ్ఞానం అంతా వెళ్ళిపోయింది, ఇప్పుడు నేను సృష్టిని ఎలా చేయాలి అని భయపడుతూ ఉండగా భగవంతుని ప్రార్థించారట. చూడండి, మనకి ఏ కష్టం వచ్చినా ఎవరిని మనము అడగకూడదు, ఎవరిని ప్రార్థించాలి? ఆ కష్టాలన్నింటినీ తీర్చే భగవంతుణ్ణి ప్రార్థించాలట అని మనకు బ్రహ్మదేవుడి యొక్క లీల ద్వారా మనకు అర్థం అవుతుంది. బ్రహ్మదేవుడు అలాంటి వాడే కష్టాలు వస్తే ఎవరిని ప్రార్థించాలి? భగవంతుణ్ణి నమ్ముకోవాలి, భగవంతుణ్ణి నమ్మాలి, ప్రార్థించాలి, శరణు పొందాలి అని బ్రహ్మదేవుడే మనకి ఇక్కడ చెప్పిస్తూ ఉన్నారట. వెంటనే చూడండి ఎంత బాగా చక్కగా గంట మోగింది చూసారా? కష్టాలు వస్తే మనం ఏం చేయాలి? ఆ భగవంతుని ప్రార్థించాలి. ఎందుకంటే ఈ లోకంలో ఈ కష్టాల నుంచి మనల్ని రక్షించేవాడు ఎవరూ లేరు. ఎందుకంటే అంత శక్తి ఎవరికి లేదు, ఎవరిని మనం నిందించాల్సిన అవసరం లేదు. కానీ భగవంతుడికి ఆ శక్తి ఉంది కాబట్టి ఆ విశ్వాసంతో, దృఢ సంకల్పంతో భగవంతుడిని మనము శరణు వేడాలి. కాపాడయ్యా, రక్షించయ్యా అని మనం. భగవంతుడు ఏం చేస్తాడు తెలుసా? కష్టాల నుంచి శాశ్వతంగా తొలగిస్తాడు. కానీ మన దగ్గర ఉన్నటువంటి ఈ ధనము, వస్తువులు, మనుషులంతా కూడా తాత్కాలికంగా మనల్ని కష్టాల నుంచి బయట వేస్తారు, అందులో సందేహం లేదు. కానీ భగవంతుడు శాశ్వతంగా అన్ని కష్టాల నుంచి మనల్ని బయట వేసేస్తాడు. ఈ రోజు సీక్రెట్ చెప్పేస్తున్నాం, రహస్యం చెప్పేస్తున్నాం మనం. అంటే ఎవరు చెప్తున్నారు ఇక్కడ? బ్రహ్మదేవుడే మనకు చెప్పిస్తూ ఉన్నారు. బ్రహ్మదేవుడు లాంటి వాడే భగవంతుని నమ్ముకుంటే మనమేమనుకుంటాము? నాకంటే గొప్పవాడు ఎవరు లేదు, నన్ను నేనే నమ్ముకుంటాను, నాకేం అనిపిస్తే అదే చేస్తాను అనేటువంటి తత్వం అజ్ఞానంలో మనం అందరూ ఉన్నాం. కానీ చతుర్ హిరణ్య గర్భుడే ఆ బ్రహ్మదేవుడే భగవంతుని నమ్మితే మనం కూడా నమ్మాలి కదండి అని ఇక్కడ చెప్పిస్తున్నారు. సరే, నారాయణుడు వచ్చేసారు, వేదాలన్నింటినీ చక్కగా తీసుకొచ్చారు. మళ్ళీ ఓంకారం నుంచి వెలసినటువంటి, ఉద్భవించినటువంటి ఈ నాలుగు వేదాలని, అందులో ఉన్నటువంటి జ్ఞానాన్ని మర్చిపోయినటువంటి ఈ బ్రహ్మదేవుడికి అన్నీ కూడా ఉపదేశం చేశారట. మళ్ళీ కూడా బ్రహ్మదేవుడు, అబ్బా నేను మర్చిపోయిన జ్ఞానాన్ని మళ్ళీ భగవంతుడే నాకు శ్రీముఖంగా అన్నీ బోధించారే. ఇప్పుడు భగవంతుడు మనకు కూడా బోధిస్తూ ఉన్నారు, బ్రహ్మదేవుడికి చెప్తూ ఉన్నారు, మనకు కూడా చెప్తూ ఉన్నారా లేదండి? ఆ అలా మరి బ్రహ్మదేవుడు కనిపించాడే, మనకు కనిపించలేదా అంటే బ్రహ్మదేవుడు ఆ విధంగా శరణాగతి పొందారు. అలా మనం కూడా శరణాగతి పొందితే మనకు కూడా దేవుడు మనకి ముఖాముఖి మనకు ఉపదేశం చేస్తారు. ఇప్పుడు కూడా ఉపదేశం చేస్తున్నారు మనకి. కానీ ఆ చూడగలిగే శక్తి మనకి ఉండాలి. కానీ ఆ విశ్వాసాన్ని మనం పెట్టుకున్నాం, ప్రస్తుతానికి పెట్టుకున్నాం. మరి అలా జరుగుతూ ఉండగా అలా ఉపదేశం చేశారు. ఇప్పటికీ కూడా ఆ చతుర్ముఖ ఆ బ్రహ్మని, ఆ చతుర్ముఖ బ్రహ్మని ఎవరు సృష్టించారు? బ్రహ్మదేవుని ఎవరు సృష్టించారు? శ్రీ మహావిష్ణువు యొక్క నాభి యొక్క కమలం నుంచి బ్రహ్మదేవుడు ఉద్భవించాడు. మరి బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువుకి ఏమవుతాడు? ఏమవుతాడు? కొడుకు తండ్రి మధ్య ఉన్నటువంటి సంబంధమే. కనుక మహావిష్ణువు అందరికీ కూడా తండ్రి, బ్రహ్మదేవుడికే తండ్రి, అవునా కదండి? కనుక మనకేమవుతాడు మరి శ్రీ మహావిష్ణువు? దాన్ని ఆలోచించుకోండి. తర్వాత ఇప్పటికీ కూడా ఎప్పుడైతే శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో తీసుకుని వచ్చారో అప్పుడు అలాంటి విగ్రహం ఇప్పటికి కూడా నాగా నాగలాపురం అనేటువంటి ఊరిలో వేద నారాయణ స్వామి గుడి అనేది ఉందట. ఇప్పుడు కూడా ఆ మూర్తి ఇప్పుడు కూడా అర్చనల్ని అందుకుంటూ ఉందట అని ఇక్కడ చెప్తున్నారు.
ఎక్కడ మా విలేజ్ ఎక్కడుంది?
నాగలాపురము అనేటువంటి అది నాగలాపురం అనేది వేద నారాయణ స్వామి గుళ్ళో అప్పుడు ఎట్లయితే శ్రీ మహావిష్ణువు సముద్రంలో నుంచి బయటకు వచ్చారో, ఉద్భవించారో వేదాలతో సహా ఆ రూపం అనేది ఇప్పటికీ కూడా వేదనారాయణ స్వామి ఆలయంలో ఇప్పటికీ కూడా అర్చనలు అందుకుంటూ ఉందట, ఆరాధిస్తూ ఉన్నారట.
కర్నూలు కర్నూలు దగ్గర వస్తుంది. నాగ నాగలాపురం.
చూడండి ఎంత అదృష్టం మనందరికీ కూడా. అలాగే ఇప్పుడు ఇంతవరకు మత్స్య అవతారం గురించి విన్నాం. ఇప్పుడు మహామత్స్య అవతారం అంటే ఈ రెండు దశలో మన్వంతరం చివరిలో, మన్వంతరం అంటే మన భూమిని పద్నాలుగు మంది పరిపాలిస్తూ ఉంటారట. ఒక్కొక్కసారి ఒక్కొక్క మనువు పరిపాలిస్తాడు. ఇప్పుడు చూడండి, మనకు నరేంద్ర మోడీ గారు పరిపాలిస్తున్నారే, అట్లా ఈ మొత్తం భూమండలం అన్నింటినీ కూడా ఎవరు పరిపాలిస్తూ ఉన్నారంటే ఇప్పుడు మనకు వైవస్వత మనువు పద్నాలుగు మంది మనువులు ఉంటారట, పద్నాలుగు మన్వంతరాలు ఉంటాయట. అది ఒక కల్పం అని చెప్పాం మనం, ఒక కల్పము ఒక కల్పము అని చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం. కనుక ఇప్పుడు మనకి ఏడవ మనువుగా వైవస్వత మనువు అనే ఆయన పరిపాలిస్తూ ఉన్నారట మనల్ని. మరి ఆ కాలంలో జరిగినటువంటి ఈ మహా మత్స్య అవతారం గురించి ఇప్పుడు చెప్తూ ఉన్నారు. ఒకసారట సత్యవ్రతుడు అనేటువంటి మహారాజు, ఆయనే వైవస్వత మనువు పేరు. అంటే ఆయన మనువు ఉద్యోగం తీసుకున్న తర్వాత వైవస్వత మనువు అంటున్నారు. అంతకుముందు ఆయన పేరు సత్యవ్రతుడు అనేటువంటి మహారాజు. చాలా పుణ్యాత్ముడు, ఎంతో మంచి భక్తుడు, ధర్మనిష్టతో రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి ఆ ధర్మ ప్రభువు ఆయన ఒకసారి నదిలోకి వెళ్ళారట. నదిలోకి వెళ్ళి అక్కడ స్నానాన్ని ఆచరించి సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇద్దామనేసి ఆ నీళ్ళని తీసుకున్నాడట. ఆ దోసిళ్లతో నీళ్లు తీసుకోగానే ఆయనకి చేతిలో ఒక చిన్న చేప పిల్ల చేతిలోకి వచ్చిందట. చక్కగా చూసి ఇదేంటి చిన్న చేప పిల్ల వచ్చింది అంటే చాలా ఆశ్చర్యం వేసిందట. ఆ చేప పిల్ల కదులుతూ కదులుతూ కీచు కీచు అని కంఠంతో ఓ రాజా అని మాట్లాడిందట. ఎక్కడైనా చేపలు మాట్లాడతాయండి? ఆ మరి మన చేప మాట్లాడుతుంది, మరి చిన్న చిన్న పిల్ల చేప మాట్లాడుతూ ఉందట. ఓ రాజా, నేనెవరో తెలుసా? సరే, నేనెవరో చెప్పక ముందు నువ్వు నన్ను రక్షించు, నేను నిన్ను రక్షిస్తా అని ఆ చిన్న చిన్న కంఠంతో కీచు కంఠంతో చెప్పిందట. రాజు దిగ్భ్రాంతి పోయాడట. ఇదేంటి చిన్న చేప పిల్ల మాట్లాడుతుంది, నన్ను రక్షించు అంటుంది, నిన్ను రక్షిస్తా సరే, నువ్వు చిన్న చేప పిల్లవి, నిన్నే నేను రక్షించాలి, నువ్వు నన్నేం రక్షిస్తావు అని ఆశ్చర్యంతో చూస్తూ ఉన్నట. అలా చూస్తూ చూస్తూ ఉండగానే ఓ రాజా, నన్ను ఏ విధంగా రక్షిస్తావంటే నీ నేను ఆ రాజు ఏం చేశాడు, ఈ చిన్న దోసిడి నుంచి నన్ను నీవు జాగ్రత్తగా పెంచుకో అని చెప్పిందట. వెంటనే ఆయన దగ్గర ఒక కమండలం ఉందట. కమండలం అంటే తెలుసు కదండి, ఒక చెంబులాగా. ఆ దోసిల్లో ఉన్నటువంటి చేపని కమండలంలోకి వదిలేశాడట. ఇంకా నువ్వు చక్కగా ఉండు అని ఆహారం కూడా ఇచ్చాడట. వెంటనే ఏమైంది, ఆ చిన్న చేప పెద్దగా మారిపోయిందట. అంటే ఆ కమండలం పట్టనంత చేప అయిపోయిందట. అప్పుడు మళ్ళీ చేప మాట్లాడిందట, ఓ రాజా, ఓ సత్యవత మహారాజా, నేను పెద్ద సైజ్ అయిపోయాను, పెద్దగా అయిపోయాను, మీరు ఏం చేస్తారంటే ఈసారి నన్ను బావిలో వెయ్యి అని అని అన్నదట. సరే అని సత్యవత మహారాజు ఏం చేశాడు, సరే బావిలోకి వేశాడట. మళ్ళీ మరునాడు వెళ్ళి చూస్తే బావి కూడా పట్టనంత పెద్దగా అయిపోయిందట ఆ చిన్న చేప. చూడండి, మళ్ళీ బావిలో నుంచి మరుసటి రోజు మాట్లాడుతుందట, ఓ రాజా, నాకు ఈ బావిలో చాలా కష్టంగా ఉంది, నేను పెరిగిపోయాను, పది లక్షల కోసులు ఎంత అంత పరిమాణం నేను పెరిగిపోయాను, ఈసారి నువ్వు నన్ను ఏం చేస్తావు, ఒక నదిలో నన్ను వేసేయి అన్నదట. సరే అని సత్యవతి మహారాజు ఏం చేశాడు, సరే ఒక నదిలోకి తీసుకెళ్లి వదిలాడట. ఆ నది కూడా పట్టనంత పెద్దగా తయారైపోయిందట. ఆ చేప పెద్దగా తయారై మళ్ళీ పిలిచిందట, ఓ రాజా ఒక్కసారి నా దగ్గరికి రా అన్నదట. అప్పుడు రాజు మళ్ళీ చూస్తున్నట్టు, ఇదేంటి ఇంత పెద్దగా చేప అయిపోతుంది, ఇంత అంత అనువంత ఎంత అయిపోతుంది, ఆ మన ఎవరిలాగా త్రివిక్రముడిలాగా అయిపోతుంది ఈ చేప, ఏంటబ్బా ఇది అని ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నాడట. అప్పుడు చెప్పిందట, ఓ సత్యవ్రత మహారాజా, నేనెవరనుకుంటున్నావు, నువ్వు నిత్యము నన్ను ఆరాధిస్తావే, నేనే ఆ శ్రీ మహావిష్ణువుని, నిన్ను అనుగ్రహించడానికే నేను వచ్చానయ్యా. కనుక నువ్వు నన్ను ఏం చేస్తావో తెలుసా, నన్ను ఇంకా రక్షించాలి నువ్వు. ఇప్పుడు నువ్వు నన్ను రక్షిస్తే నేను తిరిగి నిన్ను రక్షిస్తా అన్నదట. ఇదేంటి మళ్ళీ మళ్ళీ ఇలా చెప్తూ ఉంది, నన్ను ఏ విధంగా రక్షిస్తుంది అని ఆలోచిస్తూ ఉన్నాడట మహారాజు. సరే నన్ను సముద్రంలో పారవేయి, సముద్రంలో నన్ను వదిలేసేయి అన్నదట. సరే సముద్రంలో వదిలేస్తాను, నేనెవరో తెలుసా, శ్రీ మహావిష్ణువుని, నిన్ను ఉద్ధరించడానికే నేను వచ్చాను, నువ్వు నన్ను సముద్రంలో పారవేయి. ఇప్పటి నుంచి ఏడవ రోజుకి, ఏడు రోజులలో ప్రళయం అనేది రాబోతూ ఉంది. అంటే బ్రహ్మ రాత్రి సమయం వచ్చేసిందట. బ్రహ్మ పగలైపోయింది, ఒక కల్పం అయిపోయింది, బ్రహ్మ రాత్రి కూడా ఒక కల్పం కదా, ఇంకా రాత్రి వచ్చేస్తుంది. ఇప్పటి నుంచి ఏడో రోజు ప్రళయం అనేది వచ్చేస్తుంది, సమస్త సృష్టి కూడా నీళ్ళల్లో మునిగిపోతుంది. కనుక అప్పుడు నేను నిన్ను రక్షిస్తాను, నువ్వు నన్ను ఇప్పుడు సముద్రంలోకి వదిలేయి అన్నదట. అప్పుడు ఈయనకి అర్థమైంది. సరే అనేసి బాగా నమస్కరించి స్తుతించి ఆ నారాయణుని స్తుతించి సముద్రంలోకి వేశాడట. అప్పుడు ఈ మత్స్యావతారం ఎలా ఒక పెద్ద స్ఫటికం రూపంలో తయారైపోయిందట. మెరుస్తూ మెరుస్తూ ఉందట ఆ చేప. మనం సొర చేపలు చూసాం కదండి, ఎంత పొడవుగా ఉంటాయో, అట్లా సముద్రం అంతా పాకేసిందట. వెంటనే నువ్వు ఒక పని చెయ్యి, ఏం చేస్తావు, ఒక దృఢంగా గట్టిగా ఉండే ఒక పెద్ద నావను తయారు చెయ్యి. నావంటే ఏంటి? పడవ. పడవ అంటే మామూలు పడవనా ఇది? చాలా మూడు అంతస్తులు ఉండే ఒక పెద్ద పడవను నిర్మించు. ఆ మూడు అంతస్తుల్లో నువ్వేం చేస్తావో తెలుసా? మొదట ఈ సృష్టిలో ఉండేటటువంటి ఎవరున్నారు? మొదట వృక్షాలు. వృక్షాలలో మంచి జాతి వృక్షాన్ని నువ్వు సేకరించు, మగది ఆడది దాన్ని సేకరించు. అలాగే ఫలాలలో మంచి ఫలాలు, మంచి ఫలం ఉండే జాతిని తీసుకో, ఇద్దరిని తీసుకో, మగ ఆడని. అలాగే పుష్పాలలో ఒక దాన్ని తీసుకో, రెండింటిని తీసుకో. అలాగే పశు పక్షాదులలో, పశువుల్లో మంచి జాతి అయినటువంటి ఈ మేలు రకమైనటువంటి ఆవుల్ని కూడా తీసుకో. పశు పక్షాదులు, పక్షుల్లో కూడా మంచి పక్షులు తీసుకో. అలాగే ధాన్యాలు, అంటే మనందరికీ ధాన్యాలు అవసరం కదా, ఇంకా ప్రళయం వచ్చేస్తుంది, ప్రళయం వెళ్తే అన్ని కొట్టుకొని వెళ్ళిపోతాయి, మళ్ళీ వచ్చే తరానికి మనకెక్కడ ఈ ధాన్యపు గింజలు అని ముందుగానే మహావిష్ణువు ఆలోచించి నువ్వు అన్నిటినీ సేకరించి ఈ పెద్ద నావలో పెట్టేసుకో. వాటికి కావాల్సినటువంటి ఆహారాన్ని కూడా సిద్ధం చేసేసేయి. ఆ తర్వాత నువ్వేం చేస్తావు, అన్ని సిద్ధం చేసిన తర్వాత నువ్వు కూడా ఈ పడవలోకి ఎక్కేసేయి, అప్పుడు నేను నిన్ను రక్షిస్తాను అని ఎవరు చెప్తున్నారు ఇక్కడ? ఆ సొరచేప రూపంలో ఉన్నటువంటి మహావిష్ణువే చెప్తూ ఉన్నారట. సరే సరే అని ఆలోచించుకుండే లోపలే చీకటి పడ్డదట, ఇంకా ప్రళయం వచ్చేస్తుంది. త్వరగా రాజుగారు ఏం చేశారు, తన దగ్గర ఉండే సేవకులందరినీ పిలిపించి ఒక పెద్ద నావను తయారు చేశారట. స్వామివారు ఆదేశించినట్లే అన్ని రకాలుగా ధాన్యాలు, పశుపక్షాదులు, జాతులు అన్నింటినీ కూడా భద్రం చేశాడట. వాటన్నిటికీ ఆహారాన్ని సిద్ధం చేశాడట. ఎప్పుడైతే రాజు పడవని ఎక్కాడో వెంటనే ఏమైపోయింది, పెద్ద పెద్ద అలలతో పెద్ద అలలతో ఎలా ఉన్నాయంటే అలలు పర్వత శిఖరాల్ని అందుతూ ఉన్నాయట. ప్రళయకాలం వచ్చేసి అందుతూ ఉంటే ఏమవుతుంది, అలలు పెద్దగా, అంటే పర్వత శిఖరం ఎంత ఎత్తు ఉంటుందండి, పెద్ద పర్వతాలు, దాని యొక్క కొన ఎంత ఎత్తు ఉంటుంది, అంత ఎత్తు అలలు ఉన్నాయట. ఆ అలలతో మొత్తం భూమిని ముంచేశాయట. మరి ఈయన ఎక్కాడు కదండి నావ, ఈ నావ పరిస్థితి ఏంటంటే ఈ నావ కూడా ఆకాశంలోనికి ఎగిరిపోయిందట. ఎప్పుడైతే ఆకాశంలోనికి ఎగిరిపోతే రాజుకు చాలా భయం వేసిందట. అవునా కదండి, భయం కాదా? ఏనుగు తొండం ఎలా ఉంటుంది, అంత పెద్ద చినుకులు పడుతూ ఉన్నాయట. ఇలాంటి ప్రళయ టైంలో చీకటి, అంతా చిమ్మ చీకటి అయిపోయిందట. ఎంత భయం వేస్తుందండి, ఎంత పెద్ద పెద్ద అలలు, శబ్దాలు. అప్పుడు ఎప్పుడైతే ఈ నావ అనేది పైకి ఎగిరిందో హిమాలయ పర్వతాల ఎత్తు ఎగిరిందట. ఏంటి మన నావ, మన సత్యవ్రతుడు, my God అయిపోయింది టైం, అంత ఎత్తు ఎక్కిందట. ఆ తర్వాత ఆ హిమాలయ పర్వతాల్లో సప్త ఋషులు తపస్సు చేసుకుంటూ ఉన్నారట. ఆమె కుర్చీ ఇవ్వచ్చు కదా. సప్త ఋషులు తపస్సు, మీరు చేసేయండి, సప్త ఋషులు తపస్సు చేస్తూ ఉన్నారట. అప్పుడు ఆ సప్త ఋషులు కూడా మాట్లాడారట, ఓ రాజుగారు, అందరూ వినాలి మా, ఇక్కడ ఇక్కడ వినాలి, ఏదొచ్చినా మనం పట్టించుకోకూడదు, ఈ కథని వినాలి, ఇది ఇంపార్టెంట్ మనకి. మరేం చేశారంటే ఎప్పుడైతే ఈ నావ పైకి ఎగిరిందో హిమాలయ పర్వతాలపైన తపస్సు చేసుకున్నటువంటి ఆ సప్త ఋషులు కూడా అక్కడే ఉన్నారట. వాళ్ళు కూడా ఈ సప్త ఋషులు రాజుతో మాట్లాడారట, ఓ సత్యవత మహారాజా, మమ్మల్ని కూడా రక్షించు, మమ్మల్ని కూడా ఈ ప్రళయం నుంచి రక్షించుకో, మమ్మల్ని కూడా నీ పడవలో ఎక్కించుకో అని చెప్పి వారు కూడా పడవలోకి ఎక్కి రాజు కాపాడాడట. ఇప్పుడు మమ్మల్ని ఎందుకు రక్షించాలి సప్త ఋషుల్ని? మేం చేసేటటువంటి తపశ్శక్తి, ఆ మంత్రశక్తి, ఆ జ్ఞాపక శక్తి, ఆ జ్ఞానాన్ని మేము అందరికి ఇవ్వాలి కదా. ఎందుకు వీళ్ళు ఋషులందరూ తపస్సులు చేస్తున్నారు హిమాలయ పర్వతాల్లో? వాళ్ళ కోసమా? కాదు, లోకం అంతా కూడా, లోకం అంతా హితం కలగాలని, ధర్మ వ్యవస్థ నిలబడాలని ఋషులందరూ కూడా మనందరి కోసం తపస్సు చేస్తున్నారట. కానీ మనము మన కోసమే తపస్సు చేస్తూ ఉంటాం. అది మనకి ఋషులకి ఉన్నటువంటి వ్యత్యాసము. కనుక మమ్మల్ని అందరూ రక్షించవయ్యా అన్నారట. మరి సత్యవ్రత మహారాజు వాళ్ళని కూడా పడవలోకి ఎక్కించుకున్నారట. ఇంకా పడవ కదిలిందట. ఇంకా ఎంతో ఎత్తుకు ఎగుతూ ఉంటే సత్యవ్రత మహారాజు మళ్ళీ ప్రార్థించారట, ఓ మహావిష్ణు, ఓ నారాయణ, నాకు చాలా భయంగా ఉంది, ఈ పడవ చూస్తే ఎక్కడ మునిగిపోతుందో అనిపిస్తూ ఉంది అంటే మళ్ళీ మహావిష్ణువు ఆయన ఈసారి ఏ రంగులో బయలుదేరాడట అంటే, కనిపించాడట అంటే బంగారు రంగులో కనిపించాడట. ఎందుకంటే ఎక్కడ చూసినా చిమ్మ చీకటి అయిపోయింది, వాళ్ళకి వెలుతురు ఎలా ఇస్తారు? అందుకనేసి ఆ చేపే బంగారు వర్ణంలో తయారైపోయి తల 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 మెరుస్తూ ఉందట. ఆ వెలుగులో వీరు జగత్తుని, ఆ మొత్తం సముద్రాన్ని, అలల్ని చూడగలుగుతూ ఉన్నారట. అలా ఆ ఇప్పుడు నువ్వు ఒక పని చేయి, ఏం చేస్తావంటే ఒక పెద్ద పాముని తీసుకొని రా. పెద్ద పాముని తీసుకొచ్చి ఆ తాడుతో ఈ నావను కట్టేసి నా కొమ్ముకి, ఆ సురచేపకు రెండు కొమ్ములు ఉంటాయి తెలుసా మీకు?
తెలుసా? మనము చూస్తే ఈసారి చూడండి, గమనించండి, సొరచేపకి రెండు కొమ్ములు ఉంటాయట. నాకు రెండు కొమ్ములు ఎలా ఉన్నాయి? చాలా పెద్దగా ఉన్నాయి, దృఢంగా గట్టిగా ఉన్నాయి. నువ్వేం చేస్తావంటే వాసుకి సర్పాన్ని ప్రార్థించు. వాసుకి సర్పం పెద్ద తాడులాగా పనిచేస్తుంది, దాన్ని పడవకు కట్టేసి ఆ కొనని నా కొమ్ముకి కట్టేసేయి, ఆ విధంగా నేను మీ పడవని నావని రక్షిస్తాను అని నారాయణుడు చెప్పారట. అలా చెప్పిన విధంగా మహారాజు ఆ వాసుకిని ప్రార్థించారట. వాసుకి వచ్చేసిందట. ఆ అలాగే ఆయన చెప్పిన విధంగా, ఆదేశించిన విధంగా బాగా కట్టేసి, దృఢంగా కట్టేసి ఆ మొనని శ్రీమన్నారాయణ యొక్క కొమ్ముకి, అంటే ఈయన చేప రూపంలో ఉన్నారు ఇప్పుడు, ఆ కొమ్మికి కట్టేశారట. అప్పటి నుంచి ఆయన చక్కగా ఈ నావని చక్కగా జాగ్రత్తగా కాపాడుకుంటూ మెల్లగా చిన్న చేప ఎంత బాగా స్విమ్మింగ్ పూల్లో ఆడుకుంటూ ఉంటుందో ఆ విధంగా ఆడుకుంటూ వస్తున్నాడట శ్రీమన్నారాయణుడు ఈ నావని. ఎప్పుడైతే శ్రీమన్నారాయణ యొక్క ఆ సొరచేప కట్టేశాడో ఇంకా పడవ స్థిరంగా ఆ నీళ్ళలో తేలుతూ తేలుతూ పోతూ ఉందట. చూడండి శ్రీమన్నారాయణ ఏ విధంగా రక్షిస్తున్నాడు మన అందరినీ కూడా, అవునా కదండి? ఈ విధంగా ఆయన సత్యవత మహారాజుని ఆ విధంగా అలాగే సప్త ఋషుల్ని కూడా రక్షించాడట. అలాగే ఈ సృష్టికి అవసరమయ్యేటటువంటి వస్తువులన్నింటినీ కూడా ఆయన రక్షణ చేశారట. ఈ విధంగా ఆయన ఇలా చేసినందుకు భగవంతుడు ఆయనకి వరం ఇచ్చారట. ఏమని వరం ఇచ్చారు? నీవే ఇంకా ఇప్పటి వరకు ఆరు మన్వంతరాలు జరిగాయి, ఆరు మంది పరిపాలించారు, నీవు ఏడవ మన్వంతరంలో నువ్వే ఒక మనువుగా వచ్చేస్తావు, నీ పేరు వైవస్వత మనువు అని ప్రకటించారట. చూడండి, భగవంతుని నమ్మితే మనం మళ్ళీ ఎంత గొప్ప రాజుని చక్రవర్తిగా కూడా ఆయన చేస్తారట. అలాంటి వరాన్ని ఇచ్చారట. అప్పటి నుంచి ఆయన ఈ ధర్మాల్ని, శాస్త్రాల్ని, ఈ ఆచార వ్యవహారాలన్నింటినీ కూడా ఆయన పరిరక్షిస్తూ కాపాడుతూ ఉన్నారట. ఆయన పేరే వైవస్వత మనువు. ఆ విధంగా మహామత్స్యావతారంలో ఈ మొత్తం సృష్టిని ఇలా వాళ్ళు నీళ్ళలోనే ఐదు వేల సంవత్సరాలు గడిపారట. ఆ ఐదు వేల సంవత్సరాల అయ్యాలకు, ఆ ప్రళయం అయ్యాలకు ఆ మహాయుగము చూడండి, మహాయుగం అంటారు. రెండు కల్పాలు అయిపోయింది అంటే ఆ మహాయుగం అంతా అయిపోయి మళ్ళీ సూర్యుడు ఉదయించాడట, మళ్ళీ సృష్టి మొదలైందట. అప్పుడు అన్నిటినీ కూడా ఆయన రక్షించాడు. ఈ విధంగా మత్స్య అవతార రూపంలో ఆయన మొట్టమొదటి అవతారాన్ని శ్రీమన్నారాయణుడు అవతార రూపాన్ని ధరించి మనందరినీ కూడా వేదాలని అన్నింటినీ కూడా రక్షించారు అని ఈ అవతారం యొక్క విశిష్టత గురించి చెప్పుకుంటూ వచ్చారు. ఈ విధంగా ఈ జరిగింది. ఈ ఫలశ్రుతి, ఈ అవతార గాథని ఎవరైతే వింటారో వారి అందరి యొక్క పాపాలన్నీ పటాపంచలైపోతాయట. అలాగే మన జీవితంలో ఎన్నో గండాలు జరుగుతూ ఉంటాయి, ఎన్నో ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఆ ప్రమాదాలన్నిటి నుంచి కూడా మనం రక్షించబడతామట. ఎవరైతే చక్కగా ఈ వృత్తాంతాన్ని, కథని, లీలని వింటారో వారందరినీ కూడా ఎలాగైతే వైవస్వత మనువుని ఏ విధంగా సత్యవతు మహారాజుని ఏ విధంగా రక్షించాడో మనందరినీ కూడా ఆ ప్రమాదాల నుంచి భగవంతుడు మనందరినీ రక్షిస్తాడు అని ఈ అవతారం యొక్క విశిష్టత మనకు చెప్పబోతుంది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నారాయణాయ విద్మహే.